Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? స్కిన్ బూస్ట్ ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. నేను అసలు ఏ టైంలో స్కిన్ బూస్టర్ తాగుతాను, స్కిన్ బూస్టర్ తాగడం వల్ల బెనిఫిట్స్ ఏంటో చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, అంటే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటారు కదా వాళ్ళ కోసం అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition కావాలి అంటే మీకు వెయిట్ లాస్ అవ్వడానికి Herbalife nutrition కావాలి, హోమ్ డెలివరీ కావాలనుకుంటున్నారు, లేదా ఫ్రీ కస్టమర్ ఐడి అంటే కంపెనీ నుంచి మీకు కస్టమర్ ఐడి వస్తుంది, ఐడిలో మీరు బుక్ చేసుకోవచ్చు. ఐడి నేనే ఇస్తాను, నాకు కాల్ చేయండి, ఐడి ఇస్తాను. లేదు మీకు ప్రోడక్ట్ హోమ్ డెలివరీ కావాలి, కాల్ చేయండి, హోమ్ డెలివరీ వస్తుంది. Herbalife nutrition మీరు ప్రపంచంలో ఎక్కడున్నా నేను ఎక్కడున్నా వస్తుంది, నేను ఫోన్లో గైడ్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి నిన్న గురువారం వీడియో అనమాట. నిన్న ఈవినింగ్ మార్నింగ్ అంతా ఫుల్ బిజీగా ఉన్నాను, అందువల్ల గుడికి వెళ్ళలేకపోయాను. కానీ నేను ప్రతి గురువారం కంపల్సరీ, అంటే పీరియడ్స్లో లేకపోతే కంపల్సరీ గుడికి వెళ్తాను అనమాట. పీరియడ్స్లో ఉన్న ఒక్క వీక్ మాత్రం వెళ్ళను, పీరియడ్స్లో అయితే కంపల్సరీ వెళ్తాను. నిన్న గురువారం మార్నింగ్ అంతా కుదరలేదు, ఈవినింగ్ అయితే వెళ్ళాను అనమాట. ఇంకా పూజారి గారు శేషహారతి దాకా లాస్ట్ దాకా ఉండమ్మా అని చెప్పేసి అన్నారనమాట. సరే అని చెప్పేసి లాస్ట్ దాకా ఉండి వచ్చాను, తీసుకొని వచ్చేసానండి. వచ్చి ప్రసాదం, నేను ఫస్ట్ ప్రసాదం తెస్తే నేను తిననండి, అందరికీ పంచి పెడతాను. లాస్ట్ ఏదో కొంచెం బాబా ప్రసాదం కాబట్టి నేను తింటాను, నాకు కొంచెం ఎక్కువే ఇస్తారు గుళ్ళో అయితే తెలిసిన వాళ్ళందరూ. తీసుకొని వచ్చాను, కానీ నేనేం తినలేదు. వచ్చి షేక్ తాగాను. షేక్ తాగాక స్కిన్ బూస్టర్ తాగుతాను. షేక్ తాగి ఒక పావు గంట హాఫ్ అన్ అవర్ తర్వాత పడుకునే ముందు నేను స్కిన్ బూస్టర్ తాగుతాను అనమాట. మనకి ఇక్కడ హోటల్లోనే కొంచెం లేట్ అవుతుంది కాబట్టి స్కిన్ బూస్టర్ కూడా ఇక్కడే తాగేస్తాను. స్కిన్ బూస్టర్ బాక్స్ కూడా ఇక్కడే ఉంటుంది నాది. ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి చూడండి, ఇంకా టూ ప్యాకెట్సే ఉన్నాయన్నమాట. ఈ బాక్స్లో వచ్చేసి మీకు ముప్పై ప్యాకెట్స్ వస్తాయండి, నెల మొత్తం వస్తాయి అనమాట. నెలకు ముప్పై రోజులు మనకు ముప్పై ప్యాకెట్స్ వస్తాయి. డైలీ ఒక ప్యాకెట్ తీసుకోవాలి. ఎప్పుడు తీసుకోవాలి అంటే నైట్, ఇంకా మీరు పడుకుంటున్నారు, నిద్రపోతున్నారు, నిద్రపోతున్నాం అన్నప్పుడు ఈ స్కిన్ బూస్టర్ అనేది మనం తీసుకోవాలి. ఒకవేళ మనకి నైట్ కుదరదు అనుకుంటే ఎప్పుడు తీసుకోవాలి అంటే మార్నింగ్ పదకొండింటికి ఉంటుంది కదండి, అప్పుడైనా తీసుకోవచ్చు అనమాట. మీకు రెండే రెండు టైమింగ్స్ అండి, మార్నింగ్ పదకొండింటికి కానీ ఈవినింగ్ నైట్ కానీ. మీకు స్కిన్ బూస్టర్ ఎందుకు తీసుకుంటున్నారో అది బాగా పని చేయాలి అనుకుంటే మాత్రం నైట్ పడుకునేటప్పుడు తీసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. జస్ట్ ఏం లేదండి, ఆ ప్యాకెట్ ఓపెన్ చేసేసి ఒక గ్లాస్లో పోసుకోండి, ఒక వాటర్ పోసేసుకోండి. ఇంకా కలవలేదు అనుకుంటే స్పూన్ పెట్టి కలుపుకోండి. ఎంత వాటర్ పోయాలి, టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకోవచ్చు. నేనైతే ఎక్కువే పోసుకుంటాను, ఒక హాఫ్ లీటర్ దాకా పోసేసుకొని తాగుతానండి. మీరైతే పావు లీటర్ పైన పోసుకోండి వాటరు. పోసుకొని స్పూన్ పెట్టి కలిపేసుకొని తాగండి. కూలింగ్ వాటర్లో తాగాలి. స్కిన్ బూస్టర్ వచ్చేసి కూలింగ్ వాటర్లో తాగాలి, లేదు నార్మల్ వాటర్, వేడి వాటర్ అసలు వాడకూడదు. కూలింగ్ వాటర్ కానీ నార్మల్, మీకు జలుబు చేయదు పడదనుకు అంటే కొంతమందికి కూలింగ్ పడదనుకుంటే నార్మల్ వాటర్లో తాగండి. కూలింగ్ పడుతుంది అనుకుంటే కూలింగ్ వాటర్లో తాగితే మనకు అచ్చం ఆరెంజ్ జ్యూస్ తాగినట్టు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి స్కిన్ బూస్టర్. మీకు స్కిన్ బూస్టర్ మీ skin హెల్త్కి, జాయింట్ హెల్త్కి, బోన్ హెల్త్కి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. కంపల్సరీ తీసుకొని యూజ్ చేయండి. మీకు ఈ skin Booster కావాలి, Herbalife nutrition కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. ఇలా గురువారం ఈవినింగ్ అయితే నా డే ఎండ్ అయిందండి హ్యాపీగా మంచిగా. ఓకేనా, బాయ్ బాయ్.